జగన్కు స్వామివారి అనుగ్రహం లేదని, స్వామివారి ఆశీర్వాదం లేనందునే జగన్కు దర్శనం కాలేదని తిరుపతి బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. డిక్లరేషన్ ఇవ్వటానికి జగన్కు ఎందుకు ఇబ్బందని ఆయన ప్రశ్నించారు. జగన్ పులివెందులకు శాసనసభ్యుడు మాత్రమే, ఎందుకంత అహంకారమన్నారు. టీటీడీ అనుబంధ ఆలయాల్లో దళితులను రాకుండా అడ్డుకుంటామా అని జగన్ను ప్రశ్నించారు. కులమతాలను రాజకీయాల్లోకి లాగొద్దన్నారు. జగన్ అడ్డుకోవడానికి తిరుపతిలో బీజేపీ నాయకులే చాలన్నారు. జగన్ రెడ్డే కల్తీరెడ్డి అని మరో బీజేపీ నేత కోలా ఆనంద్ విమర్శించారు. జగన్ మాటలే బుద్ధిలేని మాటలన్నారు.
వెంకటేశ్వర స్వామి ఆలయంలో దర్శనం కావాలంటే స్వామి అనుగ్రహం ఉండాలి. నిన్న జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారికి స్వామివారి అనుగ్రహం లేదని చెప్పి మేము అనుకుంటున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మనం చేసుకునే దర్శనం కాదు, భగవంతుడు ఇచ్చే దర్శనం తిరుమలలో జరిగేది, గుర్తుపెట్టుకో. ఆయన ఆశీర్వాదం లేనిది ఏడు కొండల అలిపిరి దగ్గర కూడా మనం అడుగు పెట్టలేం. కాబట్టి వెంకటేశ్వర స్వామి అనుమతి లేదు కాబట్టి నువ్వు శ్రీవారి దర్శనానికి ఆయన నువ్వు రాలేకపోయినావు అని చెప్పి శ్రీవారి భక్తులు అనుకుంటున్నారు. నాకు నిన్నటి నుంచి అందరూ మెసేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా తమిళనాడు నుంచి అయితే, అన్న మా మన పెరుమాలు పెరటాసి మాసం జరుగుతుంది ఇప్పుడు, తిరుమల శనివారాలు, మన పెను పెరుమాలు ఆయనకి అనుమతి లేదు కాబట్టి మీ ముఖ్య మీ మాజీ ముఖ్యమంత్రికి దర్శనం కాలేదు అని చెప్పారు. మిత్రులారా, నేను ఒకటే అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, నీకు డిక్లరేషన్ ఇచ్చే దాంట్లో ఎందు ఏం నొప్పి, ఏం బాధ? టీటీడీ చట్టాలు, ఏపీ ఎండోమెంట్ చట్టాలు అన్నీ డిక్లరేషన్ ఇవ్వాలి, చాప్టర్ ఎయిటీన్లో క్లియర్ కట్గా మెన్షన్ చేస్తుంటే హిందూ మత విశ్వాసాలు అంటావు, దళితులు అంటావు, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతానంటావు. నువ్వు నాలుగు గోడల మధ్య జరగకపోతే గోడెక్కి చదువు, నాకేమి. నాలుగు గోడల మధ్య కాకపోతే నువ్వు గోడెక్కి బైబిల్ చదివితే కూడా మాకేం అభ్యంతరం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. మేము టీటీడీ ఈఓ గారికి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ హిందూ ఏతరులు, నాన్ హిందూస్ అంటే మిగతా హిందువులు కాకుండా మిగతా మతాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా వచ్చినా సరే కంపల్సరీ డిక్లరేషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఎక్స్ వై జెడ్, జగన్మోహన్ రెడ్డా ఇంకో రెడ్డో ఇంకెవరైనా సరే ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పాము. నిన్న ఆయన మీడియా మిత్రుల సమావేశంలో మాట్లాడుతూ ఒకటి అన్నాడు, నాకే ఇలా జరుగుతూ ఉంటే నాకే ఇలా జరుగుతూ ఉంటే ఇంకా ఎస్సీ ఎస్టీలకి దళితులకి ఏ విధంగా ఉంటుంది అన్నారు. నీకే అంటే ఏమయ్యా నువ్వు చెప్పు? నువ్వు కేవలం పులివెందులకి శాసనసభ్యుడు మాత్రమే.
నువ్వు కేవలం పులివెందులకి శాసనసభ్యుడివి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అంత అహంకారం ఎక్కడి నుంచి వస్తుంది? నాకే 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 ప్రతిపక్ష స్థానం కూడా లేగి ఇయ్యలేదు కదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీకు, ప్రతిపక్ష హోదా కూడా ఇయ్యలేదు కదా. నాకు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి కోర్టు చుట్టూరు తిరుగుతున్నావు నువ్వు. ఇంకా అహంకారం తగ్గలేదా? పదకొండు స్థానాలకి నిన్ను పరిమితం చేస్తే కూడా ఇంకా అహంకారం తగ్గకుండా నాకే నాకే అంటున్నావు. ఈరోజు టైం పన్నెండు అవుతుంది మిత్రులారా. జగన్మోహన్ రెడ్డికి నేను ఛాలెంజ్ చేస్తున్నా, రేపు మధ్యాహ్నం పన్నెండు లోపల ఇరవై నాలుగు గంటల లోపల మా దళిత సోదరుల్ని టీటీడీ అనుబంధ ఆలయాల్లో కానీ టీటీడీ ఆలయాల్లో కానీ ఏ రోజైనా మేము ఇబ్బంది పెట్టామా? ఏ ఒక్కరి దగ్గర నుంచే చెప్పించు, మేము నేనైతే రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటా, నువ్వు తప్పుకుంటావా? ఇరవై నాలుగు గంటల లోపల ఇరవై నాలుగు గంటల లోపల టీటీడీ అనుబంధ ఆలయాల్లో కానీ తిరుమలలో కానీ ఒక్క దళిత సోదరుల్ని ఒక్క దళిత సోదరుల దగ్గర చెప్పించు. నేనైతే చెప్తున్నా, ఇరవై నాలుగు గంటల లోపల రేపే శాశ్వతంగా రాజకీయాలు జీవితంలో మాట్లాడు నేను. నువ్వు రాజకీయాల నుంచి తప్పుకుంటావా? కుల రాజకీయాలు ఎందుకు తెస్తావు దేవాలయ దీంట్లో వ్యవస్థలో? మత రాజకీయాలు ఎందుకు తెస్తావు? హిందూ సాంప్రదాయం, ఎస్ హిందూ సాంప్రదాయాల్లో ఉంది. పూరి జగన్నాథ్ ఆలయంలో కానీ, అనంత పద్మనాభ ఆలయంలో కానీ, గురువాయూర్లో కానీ, అంతెందుకు మన పక్కన తమిళనాడు ఆలయాల్లో చాలా ఆలయాల్లో హిందూయేతరులకి ఆలయ ప్రవేశం లేదు. నీకు కొండ మీద ఆ అవకాశం ఉంది. బాగు ఏమి నేను మీ ఆస్తి అడగట్లేదే, జగన్మోహన్ రెడ్డి ఆస్తి రాసిమని చెప్పట్లు అడగట్లే మనం. భగవంతుడి మీద నమ్మకం విశ్వాసంతో నేను స్వామివారిని దర్శనం చేసుకుంటానని చెప్పి అడగమంటున్నాం. క్లియర్ కట్టుకుంది మిత్రులారా. దీంట్లో చూడండి, ఏపీ చారిటబుల్ యాక్ట్లో చూడండి, చాప్టర్ ఎయిటీన్ ఏం చెప్తోంది, చాప్టర్ ఎయిటీన్ ఏం చెప్తా ఉంది ఒకసారి చదువుకోమని చెప్పండి. క్లియర్ కట్గా చెప్తా ఉంది, నాన్ హిందూస్ వస్తే కంపల్సరీ సిగ్నేచర్ చేసిన తర్వాత అనుమతించండి అని. ఇంకో పెద్ద ఆయన అంటాడు తిరుపతిలో, మాజీ చైర్మన్గా రెండు సార్లు చేశాడు, సభ్యుడిగా మూడు సార్లు చేశాడు, ఎందుకు పెట్టాలి అంట. నీ కూడా అదేమన్నా కరుణాకర్ రెడ్డి గారు, నువ్వు కట్టించిన కూడా అది, నువ్వు కట్టించిన కూడా అంటున్నా. నువ్వు ఒకవేళ ఏదైనా గుడి కట్టించుకుంటే ఆడైనా ఆయన తీసుకోబో, మాకేం అభ్యంతరం లే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి ఇడుపులపాయలు ఏదైనా గుడి ఉంటే వెళ్ళి రమ్మని చెప్పాడు, మాకేం అభ్యంతరం లే.